TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా మలికిపురం మండలం గొల్లపాలెంలో శనివారం గంజాయి సేవిస్తున్న ఏడుగురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ, గ్రామంలో కొంతమంది యువకులు గంజాయి సేవిస్తున్నట్లు తమకు వచ్చిన సమాచారం మేరకు గొల్లపాలెంలో దాడులు నిర్వహించగా ఊరు శివారు ప్రాంతంలో జనసంచారం లేని చోట గంజాయి సేవిస్తున్న 8 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకోగా వారిలో ఒకరు తప్పించుకుని పరారయ్యారని తెలిపారు. నిందితుల వద్ద నుండి సుమారు 700 గ్రాముల గంజాయి సీజ్ చేసినట్లు ఎస్ఐ వెల్లడించారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు ఆయన పేర్కొన్నారు.
నాకు రాబడిన సమాచారం ప్రకారం గొల్లపాలెం విలేజ్ కరవాక బ్రిడ్జి దగ్గర ఒక 8 మంది గంజాయి తాగుతున్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఉన్నారు. అందులో ఒక అతను పారిపోయి 7 పట్టుకున్నాము. అందులో సుమారుగా ఒక 700 గ్రాముల గంజాయి దొరికింది మాకు. 700 గ్రాములు కూడా సీజ్ చేయడం జరిగింది. అది కేసు రిజిస్టర్ చేసాము. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు కేసు ప్రొసీజర్ ప్రకారం రిమాండ్కి తరలించడం కూడా జరుగుతుంది. నేను మలికిపురం పోలీస్ స్టేషన్ ఎస్ఐని, doctor BR Ambedkar Konaseema district Razole circle అండి. ఈరోజు నేను ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నేను గంజాయి కేసు రిజిస్టర్ చేశాను. ఆ గంజాయి కేసులో ఆ 7 ముద్దాయిలు పట్టుకున్నాను. నేను 7 ముద్దాయిలు పట్టుకున్నాను. కానీ ఈ కేసు రిజిస్టర్ చేసిన నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే గంజాయికి బానిసలు అయిపోయి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుని, వాళ్ళ కుటుంబ వ్యవస్థ పాడు చేసుకుని, ఆరోగ్యం పాడు చేసుకుని, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వాళ్ళ కుటుంబ పరంగా, సామాజిక పరంగా అన్ని విధాలుగా వాళ్ళు కోల్పోతున్నారు. ఈ వీళ్ళు కూడా ఏ వయసు వారు ఉంటున్నారంటే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళే ఉంటున్నారు. ఇది ఏంటంటే, ఇది మా ఇంటికి సంబంధించిందో లేదా మా గ్రామానికి సంబంధించిందో మా ఊరు మా జిల్లాకు సంబంధించిందో కాదని అనుకోవద్దండి. ఇది మన దేశానికి సంబంధించిన సమస్య. ఇది దయచేసి ప్రతి ఒక్క బిడ్డ కూడా, ప్రతి ఒక్క తల్లి కూడా, ప్రతి ఒక్క కుర్రోడు ఎవరైనా సరే మీ దృష్టికి వస్తే, అంటే వాళ్ళకి జైలుకి వెళ్ళిపోతారని కాదు, కానీ దీన్ని మనం ఈ స్థాయిలో అరికట్టకపోతే రేపొద్దున మన భారతదేశం మొత్తం ఎలా అయిపోద్ది అంటే యవనస్తుడు లేని దేశం కింద అయిపోద్ది. మనమంతా చాలా బాధపడతాము, అనుత్పాదక జీవులు అయిపోతాం, భారతదేశం అంతా వెనకబడిపోద్ది. ఒక ఆఫ్రికా ఖండం ఎలా తయారైపోతుందో అలా తయారైపోయిన ఆశ్చర్యపోవసరం లేదు. దయచేసి మీకు మీ చేతులెత్తి మొక్కేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మీ దృష్టిలోకి వస్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్, నియరెస్ట్ police స్టేషన్కి తెలియపరచండి. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంటే యాక్షన్ తీసుకోవడం అంటే వాళ్ళ మీద కేసులు కట్టేయడం కాదు, వాళ్ళ యొక్క స్థితిని బట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం, డిఅడిక్షన్ ఎడిక్షన్ సెంటర్లోకి తీసుకెళ్ళి వాళ్ళని డేట్ చేయించడం, వాళ్ళ యొక్క పద్ధతిని బట్టి మనం వాళ్ళని సొసైటీలోకి జనజీవన సంస్థలో కలిసిపోయేటట్టుగా చేద్దామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. మీరంతా కూడా సహకరించండి. మన సమాజాన్ని, మన దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. ఈ గంజాయి ఏదైతే మత్తు పదార్థ బానిసలు అవుతున్నారో వాళ్ళందరినీ కూడా వాటి నుంచి మనం దూరంగా పంపి మంచి సమాజాన్ని నిర్మించుకుందామని మీ మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.